హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మీకు ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే తీసుకొచ్చేసానండి. ఇలాంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా తక్కువ ప్రైస్లో వస్తుంటాయి మా దగ్గరికి. ఇవన్నీ కూడా మీ ముందుకు తీసుకురావాలంటే మీరు ఖచ్చితంగా మాకు చిన్న లైక్ చేసి సపోర్ట్ అనేది ఎంతో ముఖ్యం మీ నుంచి. ఇవన్నీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ మీ ముందు తీసుకొచ్చానండి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తానండి. అప్పటికి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి ఒకసారి వెళ్ళిపోదామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి G+1 house అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు కూడా మీకు 30 ఫీట్ రోడ్ అండి. మీరు కార్ పార్కింగ్ కూడా మీరు రోడ్డు బయటే మీరు పార్క్ చేసుకోవచ్చు. అట్లాగే మనకు 17 అంకణాల స్థలం, పడమర వాకిలి, 17 అంకణాల స్థలంలో 30 అంకణాల కట్టుబడి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 15 అంకణాలు, ఫస్ట్ ఫ్లోర్లో 15 అంకణాలు. సైట్ మెజర్మెంట్ కూడా మీకు మంచి మెజర్మెంట్ అండి. 40కి 30 అనమాట. 40 అడుగులు మీకు రోడ్డు వెడల్పు వస్తుంది. లోతు వచ్చేసరికి 30 అడుగులు వస్తుంది. 17 అంకణాలు, యాక్చువల్గా 16.5 అంకణం వస్తుంది. కానీ సైట్ అంతా కూడా 17 అంకణాల సైట్ అండి. డాక్యుమెంట్ వైజ్ మీకు 17 అంకణాలు. అట్లాగే మొత్తం కూడా మీకు లోపలంతా కూడా చాలా నీట్గా ఉందండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి కూడా మీకు జస్ట్ 5 ఇయర్స్ అయింది. లాస్ట్ మంత్ లాస్ట్ కరోనా వచ్చింది కదండి మనకు, సెకండ్ టైము సెకండ్ కరోనా వచ్చింది కదా, ఆ టైంలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. 5 ఇయర్స్ బిలోనే, నాకు తెలిసి 5 ఇయర్స్ అయింది పక్కాగా. ప్రాపర్టీ లోన్లో ఉందండి. 30 అంకణాల కట్టుబడి. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అయితే యూజ్ చేశారండి. స్టెప్స్ దగ్గర కూడా మీకు పైన ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ దగ్గర నుంచి కావచ్చు, టెర్రస్ పైకి వెళ్ళేటప్పుడు కూడా మీకు అంతా స్టెప్స్ అంతా కూడా మార్బుల్ అయితే యూజ్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. బయట కామన్గా ఒక వాష్రూమ్ ఇచ్చారు స్టెప్స్ దగ్గర. అట్లాగే మీకు ప్రతి బెడ్రూమ్లో మీకు వాష్రూమ్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 1 BHK portion అండి. ఈ ప్రాపర్టీని మీరు రెంట్కి ఇచ్చిన 13K వరకు రెంట్ తీసుకోవచ్చు. టోటల్ బిల్డింగ్ మీద మీరు 13K rent అనేది తీసుకోవచ్చు అండి. ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్ వస్తుంది. అందుకనే గవర్నమెంట్ బ్యాంక్ అని చెప్పి నేను మెన్షన్ చేశాను. మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ ఈ ప్రాపర్టీ లోన్లో ఉందండి. బ్యాంక్ లోన్ అయితే తీసుకొని ఉన్నారు ఇంటి మీద. మీరు పే చేసే అమౌంట్ని మీరు బ్యాంక్ ద్వారా క్లియర్ చేసేసి మిగతా పేమెంట్ వీళ్ళకి చేసి రిజిస్ట్రేషన్ చేసేస్తారు. ప్రాపర్టీ వచ్చేసి మీకు పొదలకూరు రోడ్ ఏరియా నియర్ కొత్తూరు ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. కొత్తూరు ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ. రోడ్డు కూడా మీకు జస్ట్ ఒక 250 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. 2 కార్స్ పెట్టుకునే విధంగా కార్ పార్కింగ్ కూడా ఉందండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తగ్గిస్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే ఇల్లు నచ్చి తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ మా ద్వారా మీరు ఓనర్ తోటే బార్గెనింగ్ కూడా చేయొచ్చు. ఈ ప్రాపర్టీని మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching friends. Bye.